హాయ్ అందరికీ, నేను మీ నందు. ఏంటి ఈరోజు డైరెక్ట్గా ఆనియన్స్ వేపింది చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు అసలు వంట చేయాలన్న మూడే లేదండి. వీడియో షూట్ చేయాలని అంతకన్నా లేదు. సో సరే కదా తీద్దాము అన్న ఉద్దేశంతో అయితే తీస్తున్నా. బట్ ఈరోజు వంట గురించి తక్కువ మాట్లాడుకుందాము. ఏ విషయం గురించి చెప్పాలనుకుంటున్నానంటే, ఎక్కువ ఏంటండి బాబు, ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్స్లో, యూట్యూబ్లో ఒక్కటే కనిపిస్తుంది, భార్య భర్తని చంపేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒకప్పట్లో అమ్మమ్మ, ఆంటీ ఇలాంటి అంటే మన అమ్మ వాళ్ళ కాలంలో అయితే భర్త భార్యని కొడితే భార్య తట్టుకుని ఉండేది. ఇప్పుడు ఏమీ చెయ్యకపోయినా తన ప్రియుడి కోసం భర్తని చంపేసి మరీ వెళ్ళిపోతున్నారు. పోనీ వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా, భర్తని ఎందుకు చంపేసి వెళ్ళిపోవడం? తన కనీసం అట్లీస్ట్ బతికుంటాడు కదా. ఇలాంటి ఆడవాళ్ళు మీకు ఎక్కడైనా కనిపించారా? నాకు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఆన్ చేయాలంటేనే భయం వేస్తుందండి. ఏంట్రా బాబు ఈ చావులు అనేసి. ఎవరో ఎవరినో చంపుకుంటే అనుకోవచ్చు, కానీ తాళి కట్టిన భర్తని అలా ఎలా చంపేయాలనుకుంటారండి బాబు. అందుకనే నాకైతే చాలా భయం అనిపిస్తుంది, ఈ ప్రపంచం ఎటు వెళ్ళిపోతుందా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సర్లేండి, ఈరోజు మనం ఏం కూర వండుకుంటున్నామంటే అరటికాయ కర్రీ అయితే వండుకుంటున్నాం అన్నమాట. చారు అయితే పెట్టాను, ఆల్రెడీ చూసే ఉంటారు కదా. నేను ఉల్లిపాయలు అయితే వెరైటీగా అయితే కోసాను అన్నమాట. అరటికాయ కూర తినను అనుకునే వాళ్ళు కూడా ఇష్టపడి తింటారన్నమాట ఇలా అయితే వండుకుంటే. ఎప్పుడైనా ఆనియన్స్ ఇలా గ్రేవీ కర్రీలా వండుకుందాం అనుకుంటే పొడుగ్గా చాప్ చేసుకోండి. అప్పుడు అవి చాలా వరకు మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయాక అలా అరటికాయలు వేసుకుని ఉప్పు కారం వేసేసుకుని నీట్గా కలిపేసుకోవాలి. అరటికాయలు బేగా అయిపోతాయి కాబట్టి వాటర్ క్వాంటిటీ చూసుకుని అయితే వేసుకోండి. ఇందులోని చింతపండు కానీ మసాలాలు కానీ వేసుకోకూడదు. ఓన్లీ ఎల్లుల్లిపాయ జీలకర్ర మాత్రమే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు జీలకర్ర రెండు వేసుకుంటే, అది కూడా నేనైతే మిక్సీ ఏం చెయ్యట్లేదు, డైరెక్ట్గా నూరేసి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, నేను తాలింపు పెట్టేసి ఇంకేముంది, వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవడమే. అంటే నూరుతున్నాను కాబట్టి తాలింపు పెట్టేసినామంటే వెళ్ళి నూరేసుకుంటున్నాను అన్నమాట. ఇలా అయితే చేసుకుంటున్నాను. పక్కన క్యారెట్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అది కూడా వెరైటీగా అయితే చేస్తున్నాను. ఎగ్ వేసి చేస్తున్నాను అనమాట. నాకు చాలా ఇష్టమైంది. నాకు ఫిఫ్త్ మంత్ కాబట్టి ఎగ్, క్యారెట్స్ ఇలాంటివన్నీ తినొచ్చు. బాలింతరాలు వండుకునే వంటలు కూడా ఉంటాయి నా దాంట్లో. చాలా ఈజీగా అయితే తెలుస్తుంది. ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేసుకొని, నేనైతే మిక్సీ చేయట్లేదు కాబట్టి నూరుకుంటున్నాను కాబట్టి మీకు వీడియో చూపిస్తున్నాను. నూరేసుకుని వచ్చేసి దగ్గరగా ఒక 70-80% ఉడికిపోయాక చివర్లో ఒక 10 మినిట్స్లో స్టవ్ కట్టేస్తామన్నప్పటికీ అంగండి వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే అలా వేసేసుకుని, నేనైతే కారం అది తక్కువ వేసాను. వేసేసుకుని దగ్గరికి అయ్యాక కూర అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా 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 బాగుంటుంది కర్రీ. చారులకైతే బెస్ట్ కాంబినేషన్ అన్నమాట. ఇలాగ క్యారెట్స్ అన్నీ బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక పక్కకైతే పెట్టేసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, క్యారెట్ ఎగ్ వండుకున్నప్పుడు బాగా ఎలా వస్తాయంటే ఎగ్ ఫ్రై టైప్లో, అంటే బాగా చిన్న చిన్నగా కాకుండా పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట ఎగ్స్ అయితే. అంటే పెద్ద పెద్ద మీకు ఎలా చెప్పాలంటే ఎగ్ ఫ్రైలో మనం పర్టిక్యులర్గా ఎగ్ ఫ్రై చేసుకోవాలనుకుంటే పెద్ద పెద్దగా ఎలా వస్తాయి గుడ్డు, సేమ్ అలా అయితే వస్తుంది అన్నమాట. బాగా చిన్న చిన్నగా అయితే పీకడైపోయినట్టు అయితే రావు, చాలా బాగుంటుంది. ఇలా పక్కన క్యారెట్ మట్టికి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. దీనికి ఒక పెద్ద మూకుడు అయితే ఉండాలన్నమాట. అప్పుడైతేనే బాగా వస్తాయి, లేకపోతే అడుగున క్యారెట్లు అయినా మాడిపోతాయి, లేకపోతే ఎగ్ క్యారెట్లు అయినా కలిసిపోతాయి అన్నమాట. సో అలాగా ఇవి కూడా ఫ్రై అయిపోయాక రెండు కలిపేసుకుని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగా ఫ్రై చేసుకుంటే చక్కగా ఎగ్ అండ్ క్యారెట్ రెడీ అయిపోతుంది. ఇది కూడా చారులోకి అయితే చాలా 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 బాగుంటుంది. నేనైతే ఉత్తి తినేయడానికి చాలా ఇష్టపడతాను. నేనైతే క్యారెట్లన్నీ ఒకసారిగా అవగొట్టేస్తానంటే ఒక్క పూటకే తినేస్తాను అనమాట. నాకు అంత ఇష్టం ఎగ్ అనగా క్యారెట్ అనగా చాలా చాలా ఇష్టం అనమాట నాకు. సో ఇలా అయితే కలిపేసుకుని వంట అయితే ముగిచ్చేస్తున్నాను. ఇంకా బాగా ఆకలేసిస్తుందండి. ఇంకా వెంటనే పెట్టుకుని తినేయడమే. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.